Praise lord. ఈరోజు దేవుని వాగ్దానం ఇర్మియా గ్రంథం ముప్పై ఒకటో అధ్యాయము ఇరవై నాలుగో వచనం. అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును, కృషించిన వారందరినీ నింపుదును. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తున్న వాగ్దానం. డెబ్బై సంవత్సరాలు బబులోను చెరలో మ్రగ్గిపోతూ అలసిపోయి కృషించిపోయి నిరాశతో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు దైవజనుడైన ఇర్మియా ద్వారా ఇస్తున్న వాగ్దానం, అలసి ఉన్న వారి ఆశను తృప్తిపరచుదును అని దేవుడు చెప్తున్నాడు. ఈరోజు చాలా పరిస్థితులను బట్టి మన జీవితాల్లో కూడా అలసిపోయిన అనుభవాలు మనం కూడా కలిగి ఉంటూ ఉంటాం. రోగగ్రస్తులుగా అనేక సంవత్సరాలు మంచాల మీద ఉన్న వారందరూ కూడా ఏమి ఆశపడతారంటే, ఈ రోగంతో నేను జీవించలేకపోతున్నాను, నేను మరణిస్తే బాగుంటుంది, అలసిపోయాను అని బాధపడిపోతూ ఉంటారు. అనేక ప్రయత్నాలు చేసాం, ఉద్యోగాల కోసం అనేక ఇంటర్వ్యూలకు అటెండ్ అయ్యాం, కానీ అపజయాలు పాలైపోయి అలసిపోయిన స్థితిలో ఉన్నావేమో. ఎన్నో ప్రయత్నాలు చేసి విసుగు చెంది ఈ జీవితాన్ని నేను జీవించలేను, ఈ పోరాటంలో నేను గెలవలేనని కృంగిపోతున్నావేమో. వివాహము ఆలస్యమైపోయి ఎన్నో సంబంధాలు చూసినా కుదరక వివాహ వయసు దాటిపోయి అలసిపోయిన స్థితిలో నీవు ఉన్నావేమో. కోర్టు చుట్టూ తిరిగి న్యాయం దొరక్క కృంగిపోతున్న పరిస్థితుల్లో ఉన్నావేమో. ఇక నా జీవితంలో జయం లేదు, ఇంకా నా పరిస్థితి ఇలాగే ఉంటాయి, నా జీవితం ఇలాగే ఉంటుంది, నేను ఎంత ప్రార్థన చేసినా కూడా ప్రార్థనకు జవాబు రావడం లేదు, నా కుటుంబంలో రక్షణ లేదు, నా బిడ్డల్లో మార్పు లేదు అని అలసిపోతున్నావేమో. అయితే ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, అలసిపోవద్దు. అలసిపోయిన స్థితిలో ఉన్న నిన్ను దేవుడు ఏ విషయంలో నువ్వు అలసిపోయి ఉన్నావో, ఏ విషయంలో కృంగిపోయి ఉన్నావో ఆ విషయాల్లో నీకు తృప్తినిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. పేతురు రాత్రంతా ప్రయాసపడినా ఒక్క చేప కూడా దొరకలేదు. అలసిపోయాడు, బాధపడుతున్నాడు, అయ్యో రాత్రంతా ప్రయాసపడ్డాను ఒక్క చేప కూడా దొరకలేదని. కానీ ఉదయమే యేసు ప్రభువుకు తన దోణిని ఇచ్చినప్పుడు, యేసు ప్రభు బోధించిన తర్వాత దోణిని లోతుకు నడిపించి చేపలు పట్టమన్నప్పుడు అలాగే చేసి తన జీవితంలో ఎప్పుడూ పట్టనన్ని గొప్ప చేపల రాశిని అతను పట్టుకోగలిగాడు, చూడగలిగాడు. నిజంగా అతని జీవితంలో ఎంత గొప్ప తృప్తి కలిగించాడో కదా ప్రభు. ఈరోజు నీ జీవితంలో కూడా ఇక ఎప్పటికీ కూడా ఈ మేలును చూడలేను, ఈ కార్యాన్ని చూడలేను, ఈ ఆరోగ్యాన్ని పొందలేను, ఈ ఉద్యోగాన్ని పొందలేను, ఈ వ్యాపారంలో నేను దీవించబడలేను, ఈ గర్భఫలాన్ని పొందలేను, న్యాయం నేను పొందలేనని దిగులు పడుతున్నావా? కానీ నువ్వు దేవుని వైపు చూడగలిగితే దేవుడు నీకు సహాయం చేస్తాడు, నీ ఆశను తృప్తిపరుస్తాడు, కృషించిపోయిన స్థితిలో ఉన్న నిన్ను నింపుతాడు. రాబర్ట్ బ్రూస్ అనే స్కాట్లాండ్ దేశపు రాజు మీద బ్రిటిష్ వారు పదహారు సార్లు దండెత్తారు. రాబర్ట్ బ్రూస్ పదహారు సార్లు కూడా ఓడిపోయాడు, అలసిపోయాడు. బ్రిటిష్ వారి చేతిలో నుంచి తప్పించుకొని పారిపోయి ఒక గుహలో దాక్కున్నాడు. అలసిపోయిన స్థితిలో, సమస్యలిపోయిన స్థితిలో ఉన్నాడు. ఇక నా జీవితంలో జయం లేదు అని బాధపడుతున్నాడు. అట్లాంటి సమయంలో ఒక సాలెపురుగు తన గూడును కట్టుకోవడానికి ఎన్నోసార్లు ప్రయత్నించి క్రింద పడిపోయి మరలా మరలా ప్రయత్నించి చివరికి తన గూడు కట్టుకోవడం చూసి ధైర్యాన్ని తెచ్చుకున్నాడు. ఆ ధైర్యంతోనే బ్రిటిష్ వారి మీద దండెత్తి జయాన్ని పొందగలిగాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు ఈ సమయంలో ఎంతో విసిగిపోయి ఉన్నావు, ఎంతో అలసిపోయి ఉన్నావు, ఎంతో కృషించిపోయి ఉన్నావు. అయినా సరే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్న వాగ్దానాన్ని చూడు. రాబర్ట్ బ్రూస్ సాలెపురుగును చూసి ధైర్యాన్ని తెచ్చుకున్నట్లుగా, పేతురు యేసు ప్రభు మాటను బట్టి కార్యాన్ని పొందినట్టుగా, నీ జీవితంలో కూడా ఈరోజు నీకిస్తున్న వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకొని నిరీక్షణ కలిగి తప్పకుండా నీ జీవితంలో దేవుని యొక్క కార్యాలు చూడగలను అనే విశ్వాసంతో ఎదురు చూడు, గొప్ప కార్యాలు పొందుతావు. ఇశ్రాయేలు చెర అనుభవం ముగించబడింది. దేవుని యొక్క కార్యాలు ఆ ప్రజలు పొందుకున్నట్లుగా ఇన్ని రోజులు నువ్వు అనుభవించిన ప్రతి చెర అనుభవం నీకు కూడా ముగించబడింది. దేవుని కార్యాలు నీవు కూడా చూడబోతున్నావు, తృప్తిపరచబడబోతున్నావు. కాబట్టి ఈ మాటను బట్టి ధైర్యం తెచ్చుకో. ప్రార్థన. పరిశుద్ధుడైన దయగలిగిన తండ్రి, నీకు వందనాలు నాయన. నీ బిడ్డలు ఎంతమంది అలసిపోయిన స్థితిలో, కృంగిపోయిన స్థితిలో, కృషించిపోయిన స్థితిలో ఉన్నారో ఆ బిడ్డలందరినీ తృప్తిపరిచి లేవనెత్తమని ప్రార్థన చేస్తున్నాను. కుటుంబాల్లో నెమ్మది దయచేయండి, రక్షణ దయచేయండి ప్రభా. కుటుంబంలో శాంతి, సమాధానం, సంతోషం దయచేయండి. వారి ప్రతి ఆగిపోయిన ప్రతి కార్యాలు నెరవేర్చండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. గర్భఫలాలు లేని బిడ్డలకు గర్భఫలాలు దయచేయండి. గర్భిణీలుగా ఉంటున్న బిడ్డల యొక్క జీవితంలో మంచి ఆరోగ్యం, తల్లి బిడ్డ క్షేమంగా ఉండడానికి సహాయం చేయండి ప్రభా. నా తను చేస్తున్న ప్రతి పని దీవించండి, వారి నష్టాల నుంచి విడిపించండి ప్రభా, వారిని బ్లెస్ చేయండి నా తండ్రి. అయా, సేవ చేస్తున్నా, నీ పరిచర్య చేస్తున్నా నీ సేవకులను, సేవకురాలను, సేవా పరిచర్యలు మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. చదువుకుంటున్న బిడ్డలకు ఉన్నతమైన జ్ఞానం దయచేయండి. ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలకు నాయన చక్కగా రాసి మంచి రిజల్ట్స్ని పొందడానికి సహాయం చేయండి. కోర్టు సమస్యల్లో ఉన్న వారు విడుదల పొందడానికి సహాయం చేయండి ప్రభువా. నా తండ్రి నాయన ప్రతి ఒక్కరిని దీవించండి. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజులు ఎంతమంది బిడ్డలు జరుపుకుంటున్నారు, వారికి వారి కుటుంబాలకి దీవెన మేలు కలగజేసి దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.